అందరికీ నమస్కారం అండి. మరి ఎన్నో విలువైన విషయాలు, ఎంతో తాజా సమాచారం, లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇంకా వీడియో విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ ఏపీఓఎస్ఎస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి పదవ తరగతి ఇంటర్ అంటే పదవ తరగతి ఇంటర్ ప్రవేశాలకు నోటిఫికేషను షెడ్యూల్ విడుదలైందండి. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ముప్పై ఒకటి ఏడు ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఎనిమిది ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ ఓపెన్ స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. మరి ఇంటర్మీడియట్ దీని ద్వారా ఎలా చదువుకోవాలో చూద్దాము. ఓపెన్ స్కూల్ ద్వారా ఎస్ఎస్సిలో ఉత్తీర్ణులైన వారితో పాటు పాఠశాలల్లో ఎస్ఎస్సి పూర్తి చేసి వివిధ కారణాల వలన ఇంటర్మీడియట్ చదవలేకపోయిన వారికి, కళాశాల చదువు మానివేసిన వారికి మరియు ఇంటర్ ఫెయిల్ అయిన వారికి అయిన వీరి కొరకు సార్వత్రిక విద్యా విధానంలో ఇంటర్మీడియట్ కోర్సు అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కోర్సును రెండు వేల పది రెండు వేల పదకొండులో ప్రారంభించింది. ప్రభుత్వ ఉత్తర్వులు జిఓ ఎంఎస్ నంబర్ నూట డెబ్బై higher education E I E eleven department dated నాలుగు తొమ్మిది రెండు వేల పది ప్రకారము ఓపెన్ స్కూల్ వారి ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికెట్ కళాశాలలో ఇంటర్మీడియట్కు సమానం. ఈ సర్టిఫికెట్కు ప్రభుత్వ గుర్తింపు ఉంది. ఈ క ఈ సర్టిఫికెట్ ఉన్నత చదువులకు మరియు ఉద్యోగాలకు అర్హత కల్పిస్తుంది. ప్రవేశ అర్హతలు, ఈ ఇంటర్మీడియట్లో ప్రవేశ అర్హతలు చూద్దామండి. పదవ తరగతి పూర్తి చేసి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదిహేను సంవత్సరములు నిండిన వారందరికీ ఇంటర్మీడియట్ చదువుకునే అవకాశం అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ కోర్సుకు గుర్తింపు పొందిన ఏదైనా బోర్డు నుండి లేదా ఏపీఓఎస్ఎస్ ద్వారా పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. గరిష్ట వయోపరిమితి లేదు. బోధనా విషయాలు ఎంపిక అనగా సబ్జెక్ట్స్ ఎంపిక. ఓపెన్ స్కూల్ నందు బోధనా విషయాలు రెండు గ్రూపులుగా విభజింపబడ్డాయి. అభ్యాసకులే స్వయంగా బోధనా విషయాలను క్రింది గ్రూపుల నుండి ఎంపిక చేసుకునే సౌకర్యం ఉంది. గ్రూప్ ఏ భాషలు, గ్రూప్ బి మెయిన్ సబ్జెక్టులు అనగా భాషేతర విషయాలు అన్నమాట.
బోధనా మాధ్యమం, మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఎంపిక: తెలుగు, ఇంగ్లీషు మరియు ఉర్దూ మాధ్యమాలను ఎంపిక చేసుకునే సౌకర్యం ఉంది. కోర్సు కాల వ్యవధి: ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణత కొరకు ఎస్ఎస్సి ఉత్తీర్ణత సాధించిన నాటి నుండి రెండు సంవత్సరములు అంతరం ఉండాలి. ప్రవేశ చెల్లుబాటు కాల వ్యవధి ఐదు సంవత్సరములు. ప్రవేశం పొందిన తరువాత ఐదు సంవత్సరములలో తొమ్మిది పర్యాయాలు ఈ పరీక్ష వ్రాసే అవకాశము కలదు. క్రెడిట్ అక్యుములేషన్ మరియు పరీక్ష విధానము: అభ్యాసకులు ఒకేసారి అన్ని సబ్జెక్టుల్లో పరీక్షకు హాజరు కావాలనే నియమం లేదు. ఒకటి కానీ అంతకన్నా ఎక్కువ సబ్జెక్టుల్లో కానీ వారి సౌలభ్యాన్ని బట్టి హాజరు కావచ్చును. నిర్ణీత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు వారు కోర్సులో ఎంపిక చేసుకున్న అన్ని సబ్జెక్టులు పాస్ అవుతారో అప్పుడు పాస్ సర్టిఫికేట్స్ ఇవ్వబడతాయి. సంవత్సరంలో రెండు పర్యాయములు అనగా మార్చి, ఏప్రిల్ మరియు జూన్ ఆర్ జూలైలలో పబ్లిక్ పరీక్షలు నిర్వహించబడతాయి. మార్కుల బదలాయింపు టీఓసి: దేశంలోని గుర్తింపబడిన బోర్డుల్లో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినప్పటికీ అట్టివారు పాస్ అయిన రెండు సబ్జెక్టుల వరకు మార్కులు బదలాయించుకునే అవకాశము ఉన్నది. అట్టి సబ్జెక్టులు అడ్మిషన్ పొందిన గత ఐదు సంవత్సరముల లోపు పాస్ అయి ఉండాలి. ఇంకా ప్రవేశ రుసుము సంగతి చూద్దామండి. ప్రవేశ రుసుము రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందల రూపాయలు. ఇది అందరికీ ఇది కామనే. రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందల రూపాయలు అందరూ చెల్లించాలి. అడ్మిషన్ ఫీజు జనరల్ కేటగిరీ పురుషులకు పద్నాలుగు వందల రూపాయలు. ఇతరులు అనగా మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్ మరియు ఎక్స్ సర్వీస్ మెన్లకు పదకొండు వందల రూపాయలుగా ఇది ఉన్నది అడ్మిషన్ ఫీజు. ఒక విషయం గమనించాలి, గమనిక: అడ్మిషన్ ఫీజు రాయితీ పొందేవారు సంబంధిత ధృవీకరణ పత్రములు ఆన్లైన్ అప్లికేషన్లో అప్లోడ్ చేయవలెను, అప్లోడ్ చేయాలండి. ఇంకా పరీక్ష రుసుము ప్రతి సబ్జెక్టుకు నూట యాభై రూపాయలు మరియు ప్రాక్టికల్స్ కలిగిన ప్రతి సబ్జెక్టుకు అదనంగా వంద రూపాయలు చెల్లించాలండి పరీక్ష రుసుము. ఇంకా ఒక చిన్న నోటిఫికేషన్ ఉంది ఇక్కడ, గమనిక: దివ్యాంగ విద్యార్థులకు పరీక్ష ఫీజులో రాయితీ కలదు. మరి అభ్యర్థులందరూ ఈ అన్ని విషయాలు కూడా చక్కగా గమనించి మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మరి వీడియోని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.